Hi, hello, welcome back to my channel. This is Monica. మీకు వీడియో స్టార్టింగ్ చూస్తేనే అర్థమైపోతుంది మేము ఊరగాయ పెడుతున్నాము. ఇంతకు మీరు పెట్టారో లేదో కామెంట్ చేసేయండి. పెట్టకపోతే మాత్రం త్వరగా పెట్టేయండి, లేదంటే మనం 1 ఇయర్ వరకు ఆవకాయ కోసం వెయిట్ చేయాల్సిందే. సో ఇలా పచ్చళ్ళు పెట్టినా, ఏదైనా ఇంట్లో ఏదైనా పెద్ద కార్యక్రమం చేసినా పిల్లలకైతే చాలా హ్యాపీ. అందులో వచ్చి దాన్ని డిస్టర్బ్ చేయడం తప్ప వాళ్ళకి ఇంకో పని ఉండదు. సో మన ప్రాసెస్లోకి వచ్చేస్తే ముందు ఆ మామిడికాయ అంటే మనం పచ్చడి పెట్టే కాయని ముందు రోజు నైట్ అంతా వాటర్లో నానబెట్టేసేసుకొని, ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మంచి నీట్గా పొడి క్లాత్ని తీసుకొని తుడిచేసుకొని గాలికి ఆరబెట్టేసుకోవాలి. ఆ తర్వాత వాటి తొడిమెలు కూడా చిన్నగా కట్ చేసుకొని గాలికి ఆరబెట్టుకోవాలి. ఇది గాలికి ఆరే గ్యాప్లో మనం ఆవపిండి, మెంతిపిండి ప్రిపేర్ చేసేసుకుందాం రండి. ముందుగా నేను తీసుకున్న ఈ మామిడికాయలకి మాత్రము ఒక 1 కేజీ ఆవాలు తీసుకున్నాను. వాటి దూరగా వేయించాలి, మాడిపోనివ్వకూడదు, అస్సలు మాడకూడదు, పచ్చడి మొత్తం పాడైపోతుంది. ఆ తర్వాత 250 గ్రామ్స్ మెంతులు, సారీ 250 గ్రామ్స్ జీలకర్ర, ఓన్లీ 100 గ్రామ్స్ మెంతులు. ఇవి కూడా దూరగా వేయించి చల్లారిన తర్వాత మాత్రమే వీటిని పొడి కట్టేయాలి. వేడిగా ఉంటే మాత్రము మొత్తం ముద్ద ముద్ద అవుతుంది. సో ఇవన్నీ చల్లారిన తర్వాతనే మనం పొడి కట్టాలి. ఈలోపు మళ్ళీ మనం మ్యాంగోస్ కొట్టేద్దాం, వచ్చేయండి. ఇంట్లో ఈ మామిడికాయల్ని ఇంట్లో మగవాళ్ళు కొడితేనే బాగుంటుంది, ఎందుకంటే చాలా బలం యూజ్ చేయాలి. సో ఇలా ఇంట్లో మా వారైతే మామిడికాయలు కొడుతున్నారు. సో ఇలా మామిడికాయలు కొట్టే కత్తి లేకపోతే బయటే కొట్టేసుకొని వస్తున్నారు, దానికి కూడా మనీ తీసుకుంటారు. సో మా ఇంట్లో అయితే ఉంది కాబట్టి మేము మా వారైతే కొడుతున్నారు. సో ఇలా మామిడికాయలు కొట్టిన తర్వాత ఆ మామిడికాయ జీడి మీద చిన్న లైట్గా వైట్గా ఒక పొరలా ఉంటుంది, అది తీసేయాలంట. అది తీసేయకపోతే పచ్చడి బూజు పడుతుంది. సో ఇలా మా వారు మామిడికాయలు అదే మామిడి వక్కలు కొడుతూ ఉంటే మా అత్తమ్మ అక్కడ పక్క నుండి వాటిని అన్నిటిని కలెక్ట్ చేసి జీడి అంటకుండా మొత్తం వాటిని మళ్ళీ ఒక పొడి క్లాత్తో నీట్గా తుడిచేసేసి పక్కన పెడుతుంది. మీకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది. సో చూడండి, ఇలా మొత్తం దాని మీద ఉన్న పొరంతా తీసేయాలి. తీసేసిన తర్వాత మనం ఆ వక్కల్ని కాసేపు మళ్ళీ గాలికలా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మనం అంటే ఈలోపు మనం వెల్లుల్లి రెబ్బలు కూడా సిద్ధం చేసుకోవాలి. ఎన్ని వెల్లుల్లి కావాలో అన్ని సిద్ధం చేసుకొని అందులో హాఫ్ మిక్సీ పట్టేయాలి, హాఫ్ అలా వెల్లుల్లి అలానే ఉంచాలి. ఆ తర్వాత మామిడికాయ పచ్చడి కలిపి ఒక పెద్ద బేషన్లో మనం వక్కలన్నీ వేసేసుకున్న తర్వాత వక్కల్లో ముందుగా ఆయిల్ పోయాలి. మనం ఏ ఆయిల్ అయితే యూజ్ చేయాలనుకుంటామో ఆయిల్ పోయాలి. మనం పచ్చడికి అయితే మ్యాక్సిమం పల్లి నూనె యూజ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు అలా పచ్చడి మూత తీయగానే స్మెల్ వస్తుంది, దానికే మనకి నోట్లో నీళ్ళు ఊరుతాయి. అదేనండి దేశముదులో కోయసర్లా చెప్తుంది కదా, నోట్లో లాలాజలం జలపాతాలు పారుతాయి అనేసి. సో అలా అన్నమాట. సో ఇలా పల్లి నూనె మొత్తం ఎంత కావాలో అంత పోసేసి కొంచెం పక్కన పెట్టుకోవాలి, పచ్చడి అయ్యాక మళ్ళీ కలుపుకోవడానికి. సో మొత్తం నూనెలో ఆ మామిడికాయ వక్కల్ని పట్టించాలన్నమాట మొత్తం. ఇదంతా అబ్బాయిలు చేస్తేనే కొంచెం ప్రాసెస్ బాగుంటుందన్నమాట, ఎందుకంటే హెవీ పచ్చడి కాబట్టి. ఆ తర్వాత మనం ఇందాక ముద్ద చేసుకున్నాం కదా వెల్లుల్లి, దాన్ని జాడీకి అలా రాస్తున్నారన్నమాట. ఎందుకు అంటే నాకు కూడా తెలియదు, మా అత్తయ్య చెప్పారు, అలా రాస్తున్నారన్నమాట. సో ఇలా మిగిలిన వెల్లుల్లి అనేది మనం బేషన్లో వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత 1 by 1 వేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సో ప్రాసెస్ అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. బిగినర్స్ కూడా కొంచెం క్వాంటిటీ కూడా పెట్టేసుకునే ఈజీ ప్రాసెస్ ఉంది. సో చూసేసేయండి. ఇలా మొత్తం కింది నుంచి మీదకి, మీద నుంచి కిందికి కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత వెల్లుల్లి కలిపిన తర్వాత ఆవపిండి, మనకి ఇందాక చేసుకున్న ఆవపిండి మొత్తం పడుతుంది, ఎందుకంటే ఇది హెవీ క్వాంటిటీ కాబట్టి. నాకు 1 కేజీ ఆవపిండి అలా పట్టింది. మీరు తక్కువ క్వాంటిటీ చేసుకుంటే తక్కువ క్వాంటిటీలో వేసుకోండి, ఎందుకంటే ఏది ఎక్కువైనా తక్కువైనా పచ్చడి అనేది మొత్తం టేస్ట్ అనేది మారిపోతుంది. సో కరెక్ట్ క్వాంటిటీస్లో తీసుకొని పెట్టేయండి. ఇలా ఆవపిండి కూడా మొత్తం కలిసేలా మనం కిందికి మీదికి కలపాలన్నమాట. ఇదైతే మొత్తం మా వారు చేస్తున్నారు ప్రాసెస్ అనేది. ఆ తర్వాత మెంతులు జీలకర్ర పొడి చేసాం కదా, ఆ పొడి కూడా అనేది మొత్తం వేసి కలపాలన్నమాట. సో కిందికి మీదికి మొత్తం కలుపుతూ ఉండాలి. ఇదైతే మా వారు చేశారు ప్రాసెస్ అనేది. సో తను స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మా వారే చేశారు ప్రాసెస్. ఇంట్లో మగవాళ్ళు ఉంటే ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఈ ఊరగాయ పెట్టేటప్పుడు మాత్రం మగవాళ్ళ హెల్ప్ అనేది తప్పకుండా అవసరము. బయట ఆన్లైన్లో కొనుక్కునే బదులు మీకు ఎంత కావాలో అంత పచ్చడి పెట్టుకొని ఎంజాయ్ చేయండి, అది బెటర్. ఎందుకంటే మినిమం కేజీ 800 నుంచి 1000 చూపిస్తుంది ఆన్లైన్లో. సో పెట్టేసుకుని హ్యాపీగా తినేస్తే బెటర్ అని నా ఫీలింగ్. సో ఇంత పచ్చడికి మాకు కేజీన్నర 2 కేజీస్ సాల్ట్ పడింది, ఒక 3 కేజీస్ వరకు కారం పడింది. ఇప్పటి వరకు అయితే ఇందులో మొత్తం వేసేసాము. సో ఇందులో లైట్గా అలా నువ్వుల పొడి కూడా వేసాము. లైట్గా అంటే లైట్గా జస్ట్ 100 గ్రామ్స్ నువ్వులు అలా పొడి వేసేసాము. మరి నువ్వులు వేస్తే పాడైపోతుంది కదా అంటే ఇంత హెవీ పచ్చడిలో 100 గ్రామ్స్ నువ్వుల పొడి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఏంటంటే గ్రేవీ అనేది థిక్గా వస్తుందన్నమాట. సో పిల్లలకు కూడా తినిపించడానికి వీలుగా ఉండేలాగా, అయినా పిల్లలకు తినిపించడానికి పిల్లలకు పెట్టడానికి అనేసి వేరే నువ్వుల పచ్చడి వేరే చేశాను. అది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, మీరు అస్సలు మిస్ అవ్వకండి. నువ్వుల పచ్చడి కూడా చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది, అది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో ఇలా కిందికి మీదికి కిందికి మీదికి మొత్తం కలిపిన తర్వాత మనం ఇందాక జాడీలో వెల్లుల్లి పేస్ట్ రాసుకున్నాం కదా, పచ్చడి పాడవకుండా ఉండాలి అని ఆ వెల్లుల్లి అనేది రాస్తారంట, నాకు ఇప్పుడే తెలిసింది. సో అలా పచ్చడి అనేది మనం మంచిగా ఆ జాడీలోకి ఎత్తేసుకోవాలి. మాకు జాడీలోకి ఎత్తుకున్న తర్వాత ఇలా బకెట్లో కూడా వచ్చింది, ఇంకొక జాడీ లేదు. సో అందుకనేసి ఈ బకెట్లోకి ఎత్తేసుకున్నాం అన్నమాట.
ఆ బకెట్లోకి జాడీలోకి ఎత్తుకున్న తర్వాత ఇంకా పచ్చడి కలిపిన ఆ బేషన్ ఉంటుంది కదా, అందులో వేడన్నం కానీ చద్దన్నం కానీ వేసుకొని కలుపుకొని అందరూ మనిషికి ఒక తలా ఒక ముద్ద తింటే ఉంటుంది, అబ్బా ఇంకా స్వర్గమే అన్నమాట. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చిన్న క్వాంటిటీలో పెట్టుకున్నా పర్లేదు, ఇలా అందరూ కలిసి పచ్చడి పెట్టుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇది అన్నమాట. మా వారైతే అలా కలిపిచ్చేశారు. ఇలా 3 డేస్ తర్వాత పచ్చడిని మళ్ళీ తీసి మళ్ళీ అందులో సాల్ట్ అవన్నీ సరిపోయా లేదా చూసుకొని మళ్ళీ కలిపి మళ్ళీ జాడీలోకి ఎత్తుకోవాలి. అది కూడా ఫ్రెష్గా నీట్ హ్యాండ్స్తో నీట్గా ఉన్న వాతావరణంలోనే ఇవన్నీ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చడి అనేది ఎంత నీట్నెస్ ఎక్కువ ఉంటే పచ్చడి అన్ని రోజులు బాగుంటుంది. ఇలా 3 డేస్ తర్వాత పచ్చడి అనేది మళ్ళీ ఖచ్చితంగా కలుపుకోవాలి, పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. సో ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చితే హెల్ప్ఫుల్గా ఉంటే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేసి షేర్ చేసుకోండి. Thank you for all. Bye bye.